ఆ పరాశరుడు పందపడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పులపితామహి అంబాలికతో మా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చనుడని మీచే కీర్తించబడుతున్నా ఈ విధురదేవుని కనలేదా సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు ఏరుల ్రహ్మ ఋషుల జననములు మనము విచారించదగినవి కాదు ఇది నీవన్నట్లు ముమ్మాటికి క్షాత్ర పరీక్ష క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే వారిలో రాజ్యమున్న వారే రాజులు అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తులు పాల్గొనుటప్పుడు అర్పులు ఓహో मां अच